అండి, అందరికీ నమస్కారం. భారతదేశంలోనే రెండవ దక్షిణ ముఖ దేవాలయంగా పేరుగాంచిన తెలంగాణ రాష్ట్రము సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణానికి దగ్గరలో ఉన్న బూరుగడ్డ దేవాలయం అండి ఇది. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఇది 1172వ సంవత్సరంలో ప్రతాపరుద్రుని కాలంలో నిర్మించారు. ఇక్కడ గర్భాలయంలో ఆదివరాహ లక్ష్మీ నరసింహస్వామి, వేణుగోపాల స్వామి దర్శనమిస్తారు. ఒకే వేదికపై ముగ్గురు మూర్తులు ఉన్నప్పటికీ వేణుగోపాల స్వామిని ప్రధాన దైవంగా ఇక్కడ పూజాభిషేకాలు జరుగుతుంటాయి. ముందుగా ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాక ఎడమ వైపున ఉన్న సుమారు 2000 సంవత్సరం క్రితం నాటి అనంత పద్మనాభ స్వామిని దర్శించుకుంటాము. ఈ స్వామి ఏకశిలా విగ్రహము 24 అడుగులతో నిర్మించారు. మొదటిగా స్వామివారిని శేషపాన్పుగా దర్శించుకున్న తర్వాత ఉదర భాగం దర్శించుకొని చివరిగా పాదాలు దర్శనం చేసుకోవాలి. ఇలా స్వామివారి పాదాలను తాకడం వలన మన పాపాలు ప్రక్షాళన అవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఇక తర్వాత స్వామిని దర్శించుకున్నాక శ్రీ రామానుజ ఎంబెరుమనార్ ఆళ్వార్ల సన్నిధి. అల్వారు అంటే గురువు అని అర్థం. వీరు ఎన్నో ప్రబంధ గ్రంథాలు, అష్టాక్షరి మంత్రాలు చెప్పి హిందూ సాంప్రదాయాన్ని స్థాపించారు. ఇది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు కింద కార్తీక మాసంలో దీపారాధనలు చేసుకుంటారు. దేవాలయంలో యాగశాల అండి ఇది. యాగాలు యజ్ఞాలు చేస్తారు ఇక్కడ. ఇది ఈ మధ్య కాలంలో నిర్మించారు. ఇక ఈ దేవాలయానికి అంతటికీ ముఖ్యమైన అమ్మవారు గోదాదేవి అమ్మవారు. ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహం త్రవ్వకాలలో బయటపడింది. ఇక్కడ అమ్మవారి విగ్రహము దాదాపుగా 6 అడుగుల ఎత్తులో ఉంటుంది. అమ్మవారిని చూడగానే ఆధ్యాత్మిక భావంతో మనసు పులకరిస్తుంది. మామూలుగా గోదాదేవి అమ్మవారికి కొప్పే విలక్షణంగా ఉంటుంది కదండి. ఈ కొప్పు వల్లనే అమ్మవారిని గోదాదేవిగా గుర్తిస్తాము. ధనుర్మాసం పూజలు ఇక్కడ విశేషంగా జరుగుతాయి. మనం ఎక్కడైనా వైష్ణవ ఆలయాల్లో 12 మంది అల్వార్ల విగ్రహాలు చిన్నవిగా ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం అల్వారులు అందరూ వరుసగా భోజనానికి కూర్చున్నట్లుగా ఉంటారు. నిజంగా అల్వార్లు ఇక్కడ సజీవంగానే ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఇక్కడున్న అల్వార్లు అందరితో పాటు మనం వేణుగోపాలుని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ తాబేళ్ళు అండి. ఈ తాబేళ్ళు దేవాలయం ప్రాంగణం మొత్తం తిరుగుతూ ఉంటాయి. వచ్చే భక్తులను కూడా ఏమీ అనవు. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా నరసింహ అవతారంలో ఒక అవతారం కూర్మావతారంగా భావించి అందరూ కూడా పసుపు కుంకుమలతోటి పూజ చేసుకుంటారు.
భక్తులు పెట్టే పాయసం, అరటి పండ్లను కూడా ఇవి స్వీకరిస్తాయి. ఎవరిని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా నిజంగా స్వామివార్లను చూసినట్లుగానే అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. మామూలుగా అయితే మనం తాబేళ్ళని నీళ్ళల్లో చూస్తాము, ఇలా స్వయంగా మన ఎదురుగానే కనిపిస్తున్నాయి కదండి. అందరూ కూడా వీటిని దర్శించుకొని పూజ చేసుకుంటారు. ఇక ఈ ఆలయం ప్రాంగణంలో భక్తుల కోసం ఉపయోగించే తీర్థంగా సూర్య పుష్కరిణి ఉంటే, ఆలయం లోపల ఉన్నది ఇది చంద్ర పుష్కరిణి అండి. ఈ నీటిని ఉపయోగించే స్వామివారికి సంబంధించిన కైంకర్యాలన్నీ చేస్తుంటారు. దీనిని చంద్ర పుష్కరిణి అంటారు. ఆలయం బయట ఉన్నదానిని సూర్య పుష్కరిణి అంటారు. ఇది సూర్య పుష్కరిణి అండి. ఇక ఈ ఆలయంలో చెప్పుకోదగినది ఉసిరి చెట్టు, దేవగన్నేరు చెట్టు, పారిజాతం చెట్టు అండి. ఇక్కడ ఉన్న ఈ పారిజాతం చెట్టు సుమారుగా 1000 సంవత్సరాల క్రితందంటండి. పారిజాతం చెట్టుని, దేవగన్నేరు చెట్టుని, ఉసిరి చెట్టుని కూడా మహావృక్షాలుగా చెప్పుకుంటారు. కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకొని భోజనం చేస్తూ ఉంటారండి ఇక్కడ భక్తులు. ఇంకా ధనుర్మాసంలో కూడా నెల రోజులు తిరుప్పావై మహోత్సవం చాలా ఘనంగా జరుపుతారు. ఇంకా ఈ దేవాలయంలో ప్రతి శుక్రవారం కూడా గోదాదేవి అమ్మవారి దగ్గర కుంకుమ పూజలు జరుపుతారు. ఇంకా ఈ దేవాలయంలో 870 సంవత్సరాల కాలం నాటి సాలగ్రామం అండి ఇది. ఇక చివరిగా అసలైన దేవాలయంలోకి వచ్చామండి. లోపల గర్భాలయంలో ముగ్గురు మూర్తులుంటారు. ఇక్కడ శ్రీ శాల్మలీకంద ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ దేవాలయం ముఖ్య విశేషం ఏంటంటే వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల సంతానం కలుగుతుందని, భూ ఆదివరాహ స్వామిని దర్శించుకోవడం వల్ల భూ వివాదాలు తొలగిపోతాయని, లక్ష్మీనరసింహస్వామి దర్శనం వల్ల గ్రహపీడలు తొలగుతాయని, గోదాదేవి అమ్మను దర్శించుకోవడం వల్ల వివాహం జరుగుతుందని భక్తులలో ప్రగాఢ విశ్వాసము. అందరికి కూడా ఈ దేవాలయం చూపించడం ఆనందంగా ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.